అయితే పెట్టేశారనమాట.
అయితే బాగా TDP ఇది చూడడానికి బాగా భరతనాట్యం ఎందుకు అంటే మెయిన్‌గా అంతే కదా!
ఎన్ఆర్ఐ ఉందనమాట. నాకు భలే నచ్చేసి ఇది చూసేసేయండి. కానీ అవైతే నేను ప్లే చేయట్లేదు. ఎందుకు అన్నీ ప్లే చేస్తూ ఉన్నారు. బిర్యానీలోకి కావాల్సింది ఏంటంటే ఆనియన్స్. ఆనియన్ సలాడ్ కూడా అంటే ఆ రోజు ఫ్యాషన్ షో కూడా.
ఇదంతా కాదు చూసారా ఇదిగోండి. ఇదొచ్చేసి ఒక
హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Australia lo aaradhya. నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మేమైతే ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాము అంటే మనకి ఆంధ్రాలో వచ్చేసి TDP అదే కూటమి గెలిచింది కదండి, ఆ సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ మాకు Australia లో Adelaide లో కూడా జరిగాయి. కాకపోతే ఇది ఎప్పుడు జరిగింది అంటే అక్కడ విన్నింగ్ అయిన వెంటనే అయితే జరగలేదు. ఒక 2 మంత్స్ గ్యాప్ తీసుకున్న తర్వాత అందరూ ఏమంటారంటే ఆఫీస్ వర్క్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సిట్రైట్ అయిన తర్వాత ఇక్కడైతే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. చూసారు కదా, ఇది ఒక ఫంక్షన్ హాలు. దాంట్లో వచ్చేసి ఎంట్రన్స్లో మనకి ఇలా అయితే బోర్డు అయితే పెట్టేశారనమాట, ఎన్ఆర్ఐ TDP సెల్ అని. ఇది వచ్చేసి Adelaide South Australia అండి. తర్వాత అలా లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టైం మన తెలుగు వాళ్ళు, ఆ తర్వాత వచ్చేసి గుజరాతీ వాళ్ళు ఉంటారు కదా, అదే బీజేపీ పార్టీ వాళ్ళు, ఆ తర్వాత జనసేన వాళ్ళు ముగ్గురు కూడా కలిసారనమాట ఇక్కడ ఒకేసారి. అండ్ ఆ విన్నింగ్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏమేం చేసుకున్నారు, ఏమేం జరిగింది అనేది అయితే కంప్లీట్ వీడియో అయితే చూసేసేయండి. ముందు ముందు చాలా ఉంటాయి, బాగుంటుంది కూడా మీకు చూడడానికి. అలా అనేసి నన్ను అయితే తిట్టకండి, ఇక్కడ జరిగింది మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి. ఆ తర్వాత వచ్చేసి స్టేజ్ వచ్చేసి ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నారు. గ్రాండ్ విక్టరీ చూసారు కదా, NDA అనమాట. ఆ తర్వాత మన అన్నగారి బొమ్మ అయితే బాగా ఉందన్నమాట. నాకు భలే నచ్చేసింది ఇది చూడగానే, అంటే కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది అనమాట ఎంత దూరంగా ఉండే వాళ్ళకైనా సరే. ఇంతకీ ఇది ఎలా అనిపించింది అనేది అయితే మీరు నాతో షేర్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. ఒక పక్క అయితే చూసారు కదా, బీజేపీ వాళ్ళైతే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మోడీకి సంబంధించిన బ్యానర్స్ అండ్ జనసేన పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన బ్యానర్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా, మన తెలుగు వాళ్ళైతే ఎక్కడ ఉన్నా తెలిసిపోతుంది, మన తెలుగు వాళ్ళు ఒకే దగ్గర ఉన్నారు అంటే ఎక్కడైనా మాట్లాడుతూనే ఉంటారు కదా, అలా అన్నమాట. అంతేకాకుండా పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చేసి ఇక్కడ ఫేస్ పెయింటింగ్, ఆ తర్వాత బెలూన్స్ తోటి కొన్ని బొమ్మలు అయితే చేశారు. అదైతే నేను వీడియో తీయలేకపోయాను. ఇది చూసేసేయండి మీరు ఫేస్ పెయింటింగ్ అనేది. అలా అని మీది హార్మ్ కదా ఫేస్ మీద వేస్తున్నారు ఇట్లాగా అంటే అదేం చేయదండి, ఇది ఫేస్కి ఏం కాదు అంట, ఇవన్నీ న్యాచురల్ కలర్సే అని చెప్పారనమాట. నేను అడిగాను ఇట్లా వేస్తున్నారు కదా ఏం కాదా అనేసి. మా పాపకు వేయిద్దాం అనుకున్నా కానీ మరీ చిన్న పాప కదా వేయిస్తే బాగోదులే అని అయితే వేయించలేదు. ఇక్కడైతే ఆడవాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు కదా, అదైతే చూడగాకండి మీరు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి ఎన్ఆర్ఐ TDP సెల్ అనేది ఒక బ్యానర్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది, అదైతే చూసేసేయండి. దానికోసం ఈ వీడియో తీశాను, వీళ్ళ మాటల కోసం అయితే కాదు, జస్ట్ ఫర్ కిడ్డింగ్. ఆ తర్వాత వచ్చేసి చూసారా, బీజేపీ వాళ్ళందరూ కూడా ఒక ఫోటో అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఎవరికి వాళ్ళకి గ్రూప్స్ అయితే ఉంటాయన్నమాట, ఆ గ్రూప్స్లో అప్లోడ్ చేసుకోవడానికి. ఆ తర్వాత అయితే మనకి స్క్రీన్ మీద అయితే మనది ప్లే అవుతూ ఉందన్నమాట. Adelaide గురించి కొంచెం ప్లే చేశారు. ఆ తర్వాత వచ్చేసి ఎన్ని సంవత్సరాల నుంచి మన నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు మొదలుపెట్టారు, ఎలా జరిగింది అసలు ఈ TDP అనేది అయితే చెప్పారనమాట. ఆ తర్వాత అక్కడ దీపాలైతే వెలిగించారనమాట. ఎన్టీఆర్ విగ్రహం అదే బొమ్మ ఉంది కదా! అక్కడైతే కొంచెం దీపాలు వెలిగించేసి, ఆ తర్వాత పూలమాలలు అవి కూడా ఏసేశారు. అది కూడా ఎవరేశారు అంటే ఇండియా నుంచి పేరెంట్స్ వచ్చుంటారు కదా! అంటే ఇప్పుడు మేమున్నాము, మా పేరెంట్స్ అట్లాగ వచ్చుంటారు కదా! చాలామందిని కలవడానికి. వాళ్ళనైతే తీసుకొచ్చి పెద్దవాళ్ళతోటి చేయించారనమాట. అండ్ చూసారా అదండి పూలమాల కూడా వేసేస్తున్నారు. నాకైతే బాగా అనిపించింది. అంటే కొంచెం మళ్ళీ మన వాళ్ళని ఏదో ఒక గ్యాదరింగ్‌లో అయితే కలుస్తూ ఉంటాం కదా! అలాగైతే అనిపించిందనమాట. అంతేకాకుండా అంతకుముందు మన Adelaide లో ఉండేవాళ్ళు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక ఏవి అయితే తయారు చేశారనమాట. అది ఇంతకుముందే చేసింది ఆ రోజు ప్లే చేశారు. చూసారు కదా! ఏవి అయితే ప్లే అవుతుంది. కానీ అక్కడ సాంగ్స్ అయితే ఉన్నాయి చూసారు. ఆ సాంగ్స్ వింటుంటే మాత్రం గూస్ బంప్స్ వచ్చాయి. కానీ అవైతే నేను ప్లే చేయట్లేదు. ఎందుకు అంటే నాకు మళ్ళీ కాపీరైట్ పడతది కదా! అందుకనేసి. చూసారు కదా! పవన్ కళ్యాణ్ గారిది అదేమంటారు ప్రమాణ స్వీకారం జరిగింది కదా! ఆ రోజుది అది ప్లే చేశారనమాట. అప్పుడు గూస్ బంప్స్ అయితే వచ్చేసాయి. బాగా అనిపించింది. ఆ తర్వాత వచ్చి ఆ రోజే సీనియర్ ఎన్టీఆర్ గారిది బర్త్‌డే అనమాట. ఆ రోజు ఇది ప్రోగ్రామ్ అయితే జరిగింది మాకు. ఆ రోజు ప్రోగ్రామ్‌లో వచ్చేసి ఎన్టీఆర్ గారి బర్త్‌డే కాబట్టి అవన్నీ కూడా ప్లే చేశారు. తను నటించిన సినిమాలు కానివ్వండి, అవన్నీ ప్లే చేశారు. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ మనకి ఎలక్షన్స్ టైంలో ప్రచారాలు జరిగాయి కదా! మన చంద్రబాబు గారైతే ఏంటి, పవన్ కళ్యాణ్ గారివి అండ్ మోడీ గారివి ఇవన్నీ ప్రచారాలు జరిగాయి కదా! అవన్నీ కూడా అయితే ప్లే చేస్తూ ఉన్నారనమాట. ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి చెప్తూ ఉన్నారు. ఇవి చేస్తాము అంటే రైతులకు చేస్తామని, స్టూడెంట్స్‌కి, జాబ్స్‌కి ఇవన్నీ చెప్తా ఉన్నారు కదా! అవన్నీ కూడా అక్కడ ప్లే చేశారనమాట కొంచెం సేపు. చూసారు కదా! పవన్ కళ్యాణ్ గారు ఆ మ్యూజిక్ అయితే అసలు నిజంగానే హైలైట్ అనిపించింది. మామూలుగా మనం వీడియోస్‌లో చూస్తున్నప్పుడే హైలైట్ అనిపించింది. అలాంటిది ఒక్కసారిగా ఇంత పెద్ద స్క్రీన్ మీద, ఆ తర్వాత పెద్ద పెద్ద స్పీకర్‌లో వింటుంటే అయితే నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. అనుకోవచ్చు చాలా బాగానే గెలిచారు మన వాళ్ళైతే. నిజంగానే సక్సెస్ మీట్ అనే అనుకోవచ్చనమాట ఇది. మీరైతే చూస్తున్నారు కదా! యాక్చువల్‌గా మన వాళ్ళైతే ఆ రోజు కొంచెం బయట కూడా చేశారనమాట. ఆ వీడియో అయితే నేను క్లిప్ తీయలేదు. ఇది లోపల ఫంక్షన్ హాల్‌లో మాత్రమే చేసిన వీడియో అనమాట. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఒట్టి ఇవి మాత్రమే ప్లే చేస్తారా ఇంకేం ఉండదా అంటే చాలానే ఉన్నాయి. ముందు ముందు అయితే వీడియోలో చూపిస్తా పదండి, చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బోల్డ్ అని ఉంటాయన్నమాట. డాన్సులు, పాటలు, ఇంకా మన ఆంధ్రాకి సంబంధించిన దాని గురించి అండ్ జాబ్స్ గురించి కూడా కొంతమంది అయితే పెద్దవాళ్ళు మాట్లాడారు. చూసారా ఇంకా డ్యాన్స్ అయితే మొదలైపోయింది. ఈ పాటలు అయితే నేను ప్లే చేయలేను, కాపీరైట్ ప్రాబ్లమ్ వస్తుంది కాబట్టి అందుకే మీరైతే చూసేసేయండి చిన్న చిన్న పిల్లలు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడికి పోయినా సరే మనవి మర్చిపోకూడదు అనమాట. అంటే మన భరతనాట్యాలు కానివ్వండి, మన సంగీతాలు కానీ మర్చిపోకూడదు కాబట్టి ఇక్కడ కూడా చూసారా మన పిల్లలైతే ఎంత బాగా భరతనాట్యం అన్నీ ప్లే చేస్తూ ఉన్నారు. అంతే కాదండి, అండ్ ఇక్కడ కట్టు బొట్టు కూడా అచ్చం మన ఇండియాలో లాగే ఉంటుంది. చాలామంది అంటుంటారు ఆడికి పోయిన తర్వాత పిల్లలందరూ మారిపోతారు అని, కానీ తల్లిదండ్రులు ఉంటారు కదా, మార్చనివ్వరు. మన కట్టుబొట్టు అన్నీ అట్లాగే ఉంటాయి అన్నమాట. ఇంతకీ పిల్లల డ్యాన్స్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇతను వచ్చేసి Australia లో Adelaide లో ఒక డాక్టర్ అంట. తను అందరికి చెప్తున్నాడు అనమాట.
చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇచ్చారు కదా మన ఆంధ్రాలో స్టూడెంట్స్కి, I mean అన్‌ఎంప్లాయీస్‌కి ఎంప్లాయ్‌మెంట్ తెప్పిస్తాము అని. మన వంతు సహాయం మనమైతే చేద్దాము. ఇక్కడ ఎక్కడైనా సరే కంపెనీస్‌లో ఏదైనా జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయి అంటే మన వాళ్ళకే ముందు మనం ప్రయారిటీ ఇద్దాము. మన ఇండియా నుంచే తీసుకొనొద్దాము. మన ఆంధ్ర వాళ్ళని తీసుకొద్దాము అన్నట్టయితే అందరు మాట్లాడుకున్నారు. తను చెప్పడం అయితే ఎట్లా చెప్పారంటే ఒక 100 జాబ్స్ అయితే నా సైడ్ నుంచి నేను ఇప్పిస్తానని అయితే ఆ రోజు హామీ అయితే ఇచ్చారనమాట. ఈ పాప అయితే డాన్స్ చేస్తుంది చూసారా? వెనకాల ఎవరున్నారో అర్థమైంది కదా! బాలకృష్ణ గారు. ఇంకా బాలకృష్ణ పాటలకైతే డాన్స్ వేసేసారు. ఇంకా ఒకటేమని అరుపులు ఫుల్ ఆ సాంగ్స్ రాగానే జై బాలయ్య అని. ఇంకా నాకు తెలిసినంత వరకు ఏ హీరోస్‌కి అన్ని స్లోగన్స్ అయితే ఉండవన్నమాట. అన్ని స్లోగన్స్ ఆ రోజు అక్కడ ప్లే అయ్యాయి. ఆ తర్వాత ఇంకా ఫుడ్‌కి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదా, ఒకటైతే స్వీట్ పొంగల్ పెట్టారు. తర్వాత చికెన్ 65, ఇది వచ్చేసి మటన్, ఇది వచ్చేసి వైట్ రైస్ అనమాట. అదే బగారా రైస్ అంటారు కదా, అట్లా అనుకోండి. తర్వాత వచ్చేసి వెజ్ తినే వాళ్ళ కోసం పన్నీర్ కూర ఉంది. అంతేకాదు మన ఆంధ్ర వాళ్ళకి మెయిన్‌గా బిర్యానీలోకి కావాల్సింది ఏంటంటే ఆనియన్స్. ఆనియన్ సలాడ్ కూడా పెట్టేశారు. ఆ తర్వాత చూసారా చికెన్ బిర్యానీ భలే ఉంది కదా చూడడానికి. అండ్ ఆ రోజు అయితే సాటర్డే అనమాట, చాలామంది తినరు. అండ్ తర్వాత వచ్చి రైతా ఉంది, తర్వాత సాంబార్, గోంగూర పచ్చడి, తర్వాత వచ్చేసి పెరుగు, ఈ అప్పలాలు. మా పాప అయితే ఈ మాత్రమే తినింది, ఇంకేమీ తినలేదు. ఇక్కడ గమనించారా ఎవరున్నారు అనేది? చూసారా, కలర్ఫుల్ కూడా మన ఆ పార్టీకి సంబంధించిన కలర్ అయితే వేసాను అనమాట. ఎందుకు అంటే ఆ రోజు అందరూ అలాగే వేసుకొస్తారనుకొని వేసాను, అది నిజమే అయింది, అందరూ అలాగే వేసుకొస్తున్నారు. మా పాప అయితే అక్కడ మ్యూజిక్ ప్లే అవుతుంది అనేసి అక్కడే ఉందన్నమాట. ఒకసారి మీరైతే ఎన్టీఆర్ గారి బొమ్మని దగ్గర నుంచి చూసేసేయండి. ఏంటి ఇదంతా అంటే ఆ రోజు ఫ్యాషన్ షో కూడా జరిగిందనమాట అక్కడే. అంటే కొంచెం మన వాళ్ళు అందరం మన వాళ్ళే ఉన్నాం కదా, కొంచెం ఇలా చేద్దామనేసి ఫ్యాషన్ షో అయితే చేశారు. ఈ వీడియో కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను అంటే చాలా పెద్దది అయిపోద్ది, అందుకని జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకో వీడియోలో అయితే నేను అదంతా కూడా క్లియర్గా షేర్ చేసేస్తాను. ఆ తర్వాత వచ్చేసి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నారు. ఇక్కడ కేక్ చూసారా, అచ్చం మన కూటమికి సంబంధించిన కేక్ అయితే పెట్టారనమాట. చూడండి ఎలా ఉంది అనేది. ఇక్కడ కూడా ఈ కేక్ కటింగ్ అనేది కూడా పెద్దవాళ్ళతో అయితే చేయించారు. వచ్చిన పేరెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళందరితో వచ్చేసి కేక్ కటింగ్ అయితే చేయించారు. చూసేసేయండి మీరైతే ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఎలక్షన్స్ టైంలో ఇండియాలో లేను, ఓటు వేయలేకపోయాను అనమాట. అదొక్కటే ప్రాబ్లమ్. అంటే ప్రాబ్లం ఏం కాదు, కొంచెం బాధేసింది, ఉంటే బాగుండేది, ఓటేసి ఉంటే బాగుండేది అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి చూసేసారా ఇక్కడ అందరు కూడా ఎలా చేస్తున్నారు. అండ్ అంతేకాదు ఎండింగ్లో అయితే ఒక సర్ప్రైజ్ ఉంది, మీరు మిస్ అవ్వకండి. ఎండింగ్లో సర్ప్రైజ్ వచ్చేసి షాక్ అవుతారనమాట ఆ సర్ప్రైజ్ చూస్తే. నేనైతే ఆ రోజు నిజంగానే షాక్ అయ్యాను, ఏంటిది అన్నట్టు. అదేంటో కాదు, చూసారా ఇదిగోండి, ఇది వచ్చేసి ఒక ఫోటో ఫ్రేమ్. ఇది వచ్చేసి మెల్బోర్న్లో ఉంటారంట వాళ్ళు. ఒక అమ్మాయి పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ అయితే వేసిందంట. అది ఇక్కడ వచ్చేసి వేలంపాట జరిగిందనమాట. మన భాషలో చెప్తున్నాను. వేలంపాటలో కొనుక్కునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కొనుక్కోవచ్చు. అది ఏంటి అంటే సిబిఎన్ గారిది బొమ్మ అనమాట. చూసారా? ఇది వచ్చేసి హ్యాండ్ పెయింటింగ్ అంట. ఇది వేలం వేశారు. ఇది వచ్చేసి ఎంత నుంచి స్టార్ట్ అయిందంటే ఒక $100 నుంచి అనుకుంటా స్టార్ట్ అయింది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పడతా ఉన్నారు. మేము ఉండేటప్పటికి $600కి అయితే వెళ్ళింది. తర్వాత ఎంతవరకు అయితే సేల్ అయిందో నాకైతే తెలియదు. అండ్ పిల్లలకి వచ్చేసి అక్కడ చాక్లెట్ అయితే ఇచ్చారు. ఇది మా పాపకు వచ్చిన చాక్లెట్, ఎన్ఆర్ఐ TDP Adelaide అనే చాక్లెట్. ఏం లేదు, జస్ట్ డైరీ మిల్క్ లాగే ఉంది, బాగానే ఉంది చాక్లెట్ అయితే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ షేర్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి. Bye bye.